Praise the Lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. తండ్రులారా, మీరు మీ తరతరాలకు గొప్ప ఆశీర్వాదకరంగా మీరు ఉంటారు. ఎందుకంటే అబ్రహామును దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు కదా. అక్కడ సొదొమ గొమొర్రాలకు జరగబోయే నాశనాన్ని గురించి దేవుడు అబ్రహాంతో ఆయన సంభాషించి ఉన్నాడు. సో దేవుడు తనతో సంభాషించినప్పుడు దేవుడికి అబ్రహాం గురించి అర్థమైన విషయం ఏంటి అంటే, అబ్రహాం యొక్క స్వభావం అంటే అతని ద్వారా తన జనాంగాన్ని అంతటినీ కూడా నీతి మార్గములలో నడిపించగలడు. తన తరతరాలకి కూడా ఒక మంచి మార్గాన్ని, అంటే తన పిల్లలను తన ఇంటి వారిని, అక్కడ ఆదికాండం 18:19 వచనంలో ఆయన చెప్తున్న మాటలు ఏంటి అంటే, తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారిని నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు వారు ఆ బిడ్డలను ఏ విధంగా పెంచాలో అట్టి విధంగా పెంచే ఆ మనస్తత్వాన్ని దేవుడు ముందుగానే చూచి ఉన్నాడు. ఎప్పుడు తెలుసా? తనకి ఇంకా బిడ్డల్ని ఇవ్వకముందే, అబ్రహాంకి ఇంకా బిడ్డలను ఇవ్వకముందే తన స్వభావము ఎలాంటిదో దేవుడైన యెహోవా గ్రహించి ఉన్నాడు. అంచేత దేవుడు తన అబ్రహాము తన వారసులకు దేవుని మార్గాలను పాటిస్తాడని, న్యాయము మరియు నీతి వారికి నేర్పిస్తాడని, తన దేవుని యందు భయము భక్తిని తను నేర్పిస్తాడని, తన వంశావళి అంతా కూడా తన తరతరాలు కూడా దేవుణ్ణి గౌరవిస్తారని అబ్రహాము గురించి దేవుడైన యెహోవా ముందుగానే ఎరిగి ఉన్నాడు. ఎందుకు అంతలాగా దేవుడు ఎరిగి ఉన్నాడు? తన మనస్సును ఆయన చూచి ఉన్నాడు. అబ్రహాం యొక్క మనస్సును, తన యొక్క హృదయాన్ని దేవుడు అర్థం చేసుకున్నాడు, గ్రహించాడు. అందుకని ముందుగానే తను తన పిల్లలకు, తన తరతరాలకి కూడా తను నీతి న్యాయాలను జరిగించాలని, యెహోవా మార్గాలు గైకోవాలని, యెహోవా ఆజ్ఞాపించినవన్నీ కూడా వాళ్ళకి నేర్పిస్తాడని, తన పిల్లలు తన ఇంటి వారందరూ కూడా దైవికంగా నడిపిస్తాడని అబ్రహామును గురించి దేవుడు ముందుగానే ఎరిగి ఉన్నాడు. ఈ రోజున మన దేవుడు మనల్ని చూచినప్పుడు మన బిడ్డలకు ఇట్టి జ్ఞానాన్ని మనము వారికి నేర్పించగలమని ఆయన ఎరుగునట్లుగా మన ప్రవర్తన, మన విధానము ఉండాలి. దేవుని జ్ఞానం, దేవుని యందు వారికి సంపూర్ణ విశ్వాసము వారు కలిగి ఉండునట్లుగా దేవుని యొక్క బోధలు వాళ్ళు జాగ్రత్తగా వినాలి, వారు మార్గదర్శకంగా ఇతరులకు ఉండునట్లుగా. అలాగే దేవుని యొక్క ధర్మము, న్యాయము దానికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అది వారు గ్రహించున్నట్లుగా, దేవుని యొక్క ప్రణాళిక ఎంత బలమైనదో ఒక్కొక్కరి విషయంలో ఆయన ప్రణాళిక ఎంత బలమైనదో అనే విషయాలు వారు గ్రహించినట్లుగా, పిల్లలు నేర్చుకున్నట్లుగా తండ్రులు నేర్పించవలసిన బాధ్యత వారి మీద ఉంది. సో అబ్రహామును దేవుడు ఇన్ని కార్యాలు తన పిల్లల పిల్లలకు కూడా ఒక మంచి మార్గములో నేర్పించగలడు అనే విషయాన్ని ప్రభు ఎరిగినట్లుగా మనల్ని చూచినప్పుడు కూడా దేవుడు మనకిచ్చే బిడ్డలను, మనకి సంతానం లేనప్పుడు కూడా ఆయన ఇచ్చే బిడ్డల విషయంలో వాళ్ళని ఏ విధంగా మనం పెంచుతామో అనేది మనల్ని గురించి ముందుగానే ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి దేవుడు మనకిచ్చిన బిడ్డలను సరైన మార్గములో మనం నడిపించాలని మనము, మన పిల్లలు, తర్వాత మన ఇంటి వారందరూ, మన పిల్లల పిల్లలు కూడా దేవుని మార్గాలలో నడుచుకునేటట్టుగా మన వారిని పెంచాలి. నీతి న్యాయములను అనుసరించే వారిగా మన బిడ్డలను పెంచాలి. యెహోవా మార్గమును వారు గైకొనున్నట్లుగా, యెహోవా యొక్క ఉపదేశములు వారు గ్రహించినట్లుగా మన చిన్న వయసు నుంచే, బాల్యము నుండే మన బిడ్డలకు నేర్పించవలసిన విషయాలు మనం నేర్పిస్తూ ఉన్నప్పుడు దేవుడు వారికి ఉన్నతమైన భవిష్యత్తుని అనుగ్రహిస్తాడు. కాబట్టి అలాంటి తండ్రులుగా, అలాంటి తల్లులుగా మనం మన భక్తిలోనే దేవుడు మనలను ఎటువంటి వారమో అన్నీ కూడా ఆయన గ్రహిస్తూ ఉంటారు, ఆయన చూస్తూ ఉంటారు. మనం దేవునికి అందుబాటులో ఉన్నట్టుగా ఉంటే మన బిడ్డలు కూడా దేవునికి అందుబాటులో ఉంటారు. అబ్రహాము దేవునికి అందుబాటులో ఉన్నాడు, వారి బిడ్డలు దేవునికి అందుబాటులో ఉన్నారు. ఎప్పటికీ దేవుడు వారికి అబ్రహాముకు చేసిన వాగ్దానాలు వారి జీవితాలలో నెరవేర్చబడుతూ ఉన్నాయి. అలాగే మనము కూడా మన బిడ్డలను పెంచవలసిన విధానంలో మనం పెంచినప్పుడు ఆ దీవెనలు మన మీద, మన బిడ్డల బిడ్డల మీద కూడా నిలిచి ఉంటాయి. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, ఉన్నతుడా, సర్వాధికారి, నీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాదా సత్యస్వరూపి, అబ్రహాం గురించి నా తండ్రి మీరు తను ఎలాంటి వాడో, ఎలాగ తన బిడ్డలను పెంచుతాడో, ఏ విధంగా దైవభక్తులు దైవ మార్గములో వారిని నడిపిస్తాడో అనే విషయము తనను చూచినప్పుడు మీరు ముందుగానే తను ఏం చేయబోతున్నాడనే విషయం మీరు చెప్పి ఉన్నారు. అయ్యా, మా జీవితాల్లో కూడా మా బిడల బిడలకు కూడా నాయన మీ యొక్క మార్గదర్శకులుగా ఉండడానికి, మేము మీ నడవడికలో మేము నడుస్తూ బిడలను నడిపించినట్లుగా మీ కృప నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహిస్తూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని యేసునామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you, my dear friends. మీరు నా మాటలు వింటూ ఉన్నారు, చాలా సంతోషం. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ ఉండండి, ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.